ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువుగారికి చెప్పండి. 24 గంటల్లో అయితే పరిష్కారం చూపిస్తారు ఫ్రెండ్స్. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగిందండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలన్నీ పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎప్పటి నుంచో సతమతమయ్యే సమస్యకి పరిష్కారం చెప్తానమ్మా. నీకు తీయటి శుభవార్త చెప్దామని వచ్చాను తల్లి. గురువారం రోజున నువ్వు ఎదురు చూసే శుభవార్త వినబోతున్నావు. నా మీద నమ్మకంతో భక్తితోటి వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, స్క్రీన్ మీద 4 నెంబర్స్ ఉన్నాయి కదండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ మీరైతే ఒక నెంబర్ మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెబుతున్నారండి. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, ఇన్ని రోజులు కూడా నా కోసం ఎదురు చూసావు కదమ్మా. ఇదిగో తల్లి, నీ కోసం నేను వచ్చానమ్మా. నీ అన్ని సమస్యలు కూడా తీర్చబోతున్నాను. ఈసారి నువ్వు కోరింది జరగబోతుంది. నువ్వు అడిగింది నీకు వచ్చి చేరుతుంది. అన్ని విషయాలు కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి తల్లి. ఈసారి నా మీద నమ్మకంతో ఈ మాటలు విను తల్లి. నీ నమ్మకానికి అనుకూలంగా నా మాటలు జరిగి తీరుతాయి తల్లి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క పరీక్ష నీ మనసే పెడుతుంది. ప్రతి పరీక్షకి కూడా నువ్వు చదువుతూ ఉన్నావు కదా, అది నీ జీవితానికి ఆధారంగా ఉంటుందమ్మా. ఆ విషయాలు గుర్తు చేసుకున్న తర్వాత ఇప్పుడు నీ మనసు పక్వపడింది కదమ్మా. ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉండేదానివి. జరిగేదంతా కూడా మన మంచికే. ఏది జరిగినా జరిగేది జరగనివ్వి అనే పక్వం చెందావు కదమ్మా. మనసు కుదుట పడ్డావా లేదా విరక్తి చెందావా నువ్వే చెప్పాలి తల్లి. ఏదైనా సరే ఇది నీ మనసు కుదుట పడటానికే అని నేను అనుకుంటున్నాను తల్లి. ఒక్కసారి పడవచ్చు, రెండుసార్లు పడవచ్చు, కానీ పదే పదే పడ్డావు అంటే పైకి లేచి నుంచునే శక్తి, ఆలోచన నీలో పెరిగింది అని అర్థం తల్లి. కింద పడ్డాను అని దిగులు చెందకు. చెయ్యి అందించి పైకి లేపటానికి నేను ఉన్నాను కదా తల్లి. 100 సార్లు నీ మనసు విరిగి ధైర్యం కోల్పోయిన నీకు 1000 సార్లు నీ తల నురిమి ధైర్యం చెప్పేందుకు నేను ఉన్నాను కదమ్మా. నీ కోసం కావలసినంత ధైర్యాన్ని, నమ్మకాన్ని నీ బాబాని నీకు ఇస్తాను తల్లి. కష్టాలు ఎందుకు వస్తున్నాయా అని ఆలోచించావా తల్లి? కష్టాలు ఎదురుపడనంత వరకు అందరూ మంచివాళ్లే. కానీ కష్టాలు, బాధలు, సమస్యలు ఎదురైనప్పుడు వాళ్ళ అసలు గుణం బయటపడుతుంది. వారి నిజమైన గుణాన్ని పరీక్షించేందుకే భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి. చెడ్డవాళ్ళకి మంచి వాళ్ళకి భగవంతుడు ఒకేలా చూస్తాడు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనేది వారికి వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుంది తల్లి. అన్ని పరిస్థితుల్లో ఒకేలా మొక్కేవాడే నిజమైన భక్తుడు. అతడే ఈ సాయి భక్తుడు. కాబట్టి నీకు అంతా అర్థమైంది కదమ్మా. కాబట్టి దేనికి కూడా నువ్వు ఏమాత్రం భయపడవద్దు. నేను పెట్టే పరీక్షల్లో నువ్వు గెలిచావమ్మా. నువ్వు నా భక్తురాలివి కదా తల్లి. నీ మనసు సున్నితమైనది. నీ మనసు చాలా మంచిది తల్లి. వరకు నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా మంచిగా నీకు అనుకూలంగా జరుగుతాయి తల్లి. ఎప్పుడు బాబా ఇవన్నీ జరిగేది అనే సందేహం నీకు వద్దమ్మా. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించు తల్లి. అన్నీ జరుగుతాయి, బాబా చేస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. అప్పుడు నువ్వు అనుకున్నది ప్రతి ఒక్కటి కూడా జరిగే తీరుతుందమ్మా. నేను చెప్పిన సూత్రాలలో ఒక సూత్రం ఆచరించమ్మా. ఎవరైనా లేని వారికి కొంచెమైనా సరే నీ స్తోమత కొలిది దానం చేయి తల్లి. అది 1000 రెట్లు ఫలితంగా పుణ్యంగా నీకు తిరిగి వస్తుందమ్మా. ఈ మంచి పని వల్ల నీకే కాదు, నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి, తరతరాలకి కూడా మంచి శుభాలు జరుగుతాయమ్మా. నేను చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక నుంచి ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, 1వ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో చూడు తల్లి, నీ తలరాతని తిరగ రాస్తున్నాను. ఇది విన్నావు అంటే తప్పకుండా నువ్వు ఆనందిస్తావమ్మా. ప్రతి క్షణము నా నామజపం చేసి నా బిడ్డ అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ ప్రేమకి, నీ భక్తికి నేను చలించిపోయానమ్మా. నా బిడ్డ ప్రేమకి నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి క్షణము కూడా బాబా బాబా అంటావు. ప్రతి చిన్న విషయము కూడా సాయి సాయి అని నాతో పంచుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా నీ బిడ్డల్లో ఒక బిడ్డగా చూస్తావమ్మా. నేను కూడా నీ దగ్గర కోరుకునేది ఇదే తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నావు కదమ్మా, బాబా కష్టాలు సమస్యలు ఇవన్నీ కూడా ఎప్పుడు తీరుస్తావు అని.
నాకు మంచి సంతోషకాలం అనేది రాదా బాబా, నాకు ఆనందకాలం సంతోషకాలం వచ్చేలా దీవించు సాయి తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను, ప్రతిదినము కూడా ఈ సమస్యలతోటి పోరాడి అలసిపోయాను బాబా. నా మనసుకి ప్రశాంతతే లేదు బాబా. నా గురించి నీకు అన్నీ తెలుసు కదా తండ్రి. అయినా కానీ నన్ను చిన్న చూపు చూసి ఎందుకు నన్ను పట్టించుకోవటం లేదు తండ్రి అని మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా, నాకు కొంచెమైనా సంతోషాన్ని ఇవ్వు తండ్రి, నా భర్త నన్ను అర్థం చేసుకునేలా చూడు అని ప్రతిరోజు కూడా కన్నీరు పెట్టుకుంటూ నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీ గురించి ఆలోచిస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుందమ్మా, నా తల్లికి ఎందుకు ఎన్ని కష్టాలు అని. అందుకే తల్లి, నీ తలరాతను తుడిచి మళ్ళీ మంచిగా తిరగరాయబోతున్నాను. నువ్వు ఊహించిన విధంగా రాయబోతున్నాను. నువ్వు గమనించావా తల్లి? పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అనే లోపులోనే సాయంత్రానికి చల్లటి వెన్నెల, చల్లటి గాలి వస్తుంది. అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే ఎంతో కష్టపడ్డ నీకు చల్లని గాలిలాగా, చల్లని వెన్నెలలాగా ఉండేలాగా నీ తలరాత రాయబోతున్నానమ్మా. ఎన్నో కష్టాలు పడ్డ నీకు, ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం, ఆనందం అనే ఊరట కలిగిస్తానమ్మా. నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే, నాకు అన్నీ ఓటములే బాబా అనుకుని బాధపడే నీకు ప్రతి ఒక్కటి కూడా నీకు విజయాన్ని అందిస్తాను. ఎంత కష్టపడుతున్నానో, ఎంత శ్రమిస్తున్నానో, నా కష్టానికి ఫలితం రాలేదు అని బాధపడే నీకు, ఆనందం లేదా అని బాధపడే నీకు జరుగుతుందా లేదా అని ప్రతి ఒక్కటి కూడా మార్చి అన్నీ నీకు మంచి అనుకూలంగా ఉండేలా రాస్తాను తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, చెట్టుకు ఉన్న ఆకులన్నీ రాలిపోతేనే కదా మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. అలాగే కష్టాలు తర్వాతేనమ్మా సుఖం అనేది వస్తుంది. ఓటమి తర్వాతే విజయం వస్తుందమ్మా. ఇప్పటి వరకు ఓటమి చూసిన నువ్వు ఇకపై అన్నీ విజయాలే చూస్తావమ్మా. అన్నీ కూడా జయాలే కలుగుతాయి. నీ తలరాత ఎలా రాయబోతున్నాను అంటే, నిన్ను విజయ పతాకంలో నిన్ను నడిపించబోతున్నాను. నీకు విజయం వచ్చేలాగా తప్పకుండా చేస్తానమ్మా. నా కన్నీటికి తీర్పు లేదా బాబా అని అడిగావు కదా తల్లి. అయితే వినమ్మా, ఇక నుంచి నీ కళ్ళల్లో వచ్చే నీళ్లు కన్నీరు కాదు, ఆనంద బాష్పాలుగా మారుతాయి తల్లి. నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలమ్మా. నీ కన్నీరు, బాధ, దుఃఖం, వేదన అన్నీ నేను చూశాను. కానీ ఇన్ని వచ్చినా నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా. నీలో నచ్చిన విషయం ఇదే తల్లి. సాయి బిడ్డకి ఉండవలసిన ధైర్యం నీలో ఉందమ్మా. సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారు పేరు. అది నువ్వు నిరూపించావమ్మా. నీ దగ్గర నేను కోరేది ఇదే తల్లి. నా భక్తుల దగ్గర ఎదురు చూసేది కూడా ఇదేనమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి అనే మనోధైర్యాన్ని, సాధించాలి అనే పట్టుదలని ఎవరైతే ఉంటారో వారు నీ బాబా తండ్రికి చాలా బాగా నచ్చుతారు. కృంగిపోకుండా ఎదురు తిరిగి నిలబడి పోరాడుతావు. ఎలాంటి విషయాన్నైనా సరే చూసుకుందాంలే అనుకుంటావు. ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దగ్గరికి చేరనే చేరదు తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఒకటే తల్లి, ఇక నుంచి నీకు అన్నీ మంచి శుభగడిలే వస్తున్నాయి అని నువ్వు గుర్తించాలమ్మా. నీ కంట కన్నీరు రాకుండా నేను చూసుకుంటాను. కష్టం అనే మాట లేకుండా నేను చూసుకుంటాను. ధనానికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను. మంచి సిరి సంపదలు కలిగిస్తాను. అందుకోసం నువ్వు ఏమాత్రమో కూడా బాధపడవద్దు. ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజున అమ్మవారిని ఆరాధించమ్మా. ఎవరికైనా ముత్తైదువులకి తాంబూలం ఇవ్వు తల్లి. శ్రావణ శుక్రవారాలలో అమ్మవారిని ఆరాధించడం వలన నీకు లక్ష్మీ కటాక్షం, సౌభాగ్యం కలుగుతాయి తల్లి. ఆనందంగా సంతోషంగా ఉంటావు. నా ఆశీస్సులతో పాటు అమ్మవారి ఆశీస్సులు కూడా నీకు ఉంటాయి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కర్మదోషాలన్నీ తొలగిపోయి నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. నీకు మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. ఇక నుంచి నువ్వు ఏమాత్రమో కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు నా మీద నమ్మకం ఉంచవలసిన కాలం తల్లి ఇది. నువ్వు ఏదైనా సరే నా బాబా తండ్రి నాకు ఇస్తారు, నాకు సహాయం చేస్తారు, నాకు తోడుగా ఉంటారు అనే నమ్మకంతో ఉండమ్మా. నువ్వు సహనాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితోటి కలిగి ఉండాలి తల్లి. నీ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి. నీ త్యాగానికి మంచి ఫలితం అనుభవించబోతున్నావమ్మా. అలాంటి మంచి ఫలితాన్ని నీకు అందివ్వబోతున్నాను తల్లి. ఇకపై నీకు అన్నీ మంచి రోజులేనమ్మా. ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు నాలుగవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు గత కొద్ది రోజులుగా నువ్వు వేటి గురించి అయితే నన్ను ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలన్నీ కూడా నాకు చేరాయి తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేర్చాలని నువ్వు అనుక్షణము కూడా నన్ను మనసులో తలుచుకుని ప్రార్థిస్తూనే ఉన్నావు. ఏ క్షణంలోనూ నన్ను మర్చిపోవటం లేదు. నా మీద నువ్వు ఎంతో నమ్మకం పెట్టుకున్నావు తల్లి. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నా మీద పెట్టావు. ఖచ్చితంగా ఆ బాధ్యతలన్నీ నేను తీసుకుంటున్నానమ్మా. నువ్వు కోరుకున్న కోరికలన్నీ నెరవేరే సమయం వచ్చింది. నువ్వు కోరుకున్నవి ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకి మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో వారు మంచి మెట్టుకి ఎక్కాలి అని, అలాగే ఉన్నత స్థాయిలో ఉండాలి అనేది నీ కోరిక. నువ్వు కోరుకున్నట్లుగానే వారు మంచి స్థాయికి వెళతారు తల్లి. వారు ఏ రంగంలో అయితే స్థిరపడాలి అని కోరుకున్నారో వారు ఆ రంగంలో మొదటి అడుగైతే వేస్తారు తల్లి. ఆ అడుగు విజయవంతమవుతుంది. ఆ శుభవార్త 2-3 రోజుల్లో నీ చెవిన పడుతుందమ్మా. అలాగే నువ్వు కోరుకుంటున్న రెండో కోరిక, నీ భర్త ఏమాత్రము కూడా నిన్ను అర్థం చేసుకోవటం లేదు అని, ప్రతి చిన్న విషయానికి కూడా నిన్ను తిడుతున్నారు అని, నీ అత్తమామలు కూడా నిన్ను చాలా టార్చర్ పెడుతున్నారు అని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నీ మనసులోని బాధ ఎవరికీ చెప్పుకోలేక, కన్నవారితో పంచుకోలేక, వారికి చెప్పుకున్న కానించి వాళ్ళు ఎంతో బాధపడతారు అని కనీసం వాళ్లకు కూడా చెప్పకుండా నీలో నువ్వే కుమిలిపోతున్నావు కదమ్మా. ఎప్పటికైనా నీ భర్త మారుతాడు, నిన్ను అర్థం చేసుకుంటాడు, బాబా సహాయం చేస్తారు అని నా మీద ఆశతోటి 1000 కళ్ళతోటి ఎదురు చూస్తున్నావు కదమ్మా. చూడు తల్లి, నీ బాధ నేను కూడా చూస్తున్నానమ్మా. నీ భర్త కొంచెమైనా నిన్ను అర్థం చేసుకోకుండా తల్లిదండ్రుల మాట విని నిన్ను ఎంతో బాధ పెడుతున్నాడమ్మా. మహాపాపం చేస్తున్నాడు. అతను కేవలం అజ్ఞానంతోనే ఇదంతా చేస్తున్నాడు తల్లి. అతనిలో ఉన్న ఆ అజ్ఞానాన్ని తొలగించి నిన్ను నీ బిడ్డల్ని అర్థం చేసుకుని ప్రేమగా చూసుకునేలా చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు కొంచెం ఓపిక పట్టు తల్లి. తప్పకుండా నీ భర్తలో మంచి మార్పు వచ్చి నిన్ను ప్రేమగా చూసుకునేలా చేస్తానమ్మా. నువ్వు సహనాన్ని కోల్పోవద్దు. నా మీద నమ్మకంతో ఇప్పటి వరకు ఎలా గడుపుకుంటూ వచ్చావో అలాగే నువ్వు కొద్ది రోజులు ఓపికతోటి సహనంతో ఉండు తల్లి. నీ జీవితాన్ని పూలవనంగా తయారు చేస్తాను. నీ బాబా తండ్రి వాకు సత్యవాకు తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు 4వ నెంబరు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి కదండి. భర్త బాధ పెడుతున్నారు అని, అత్తమామలు బాధ పెడుతున్నారు అని, అలాగే ఏదో చేసుకోవాలి అని ఇలాంటి చెడు ఆలోచనలు అస్సలైతే మీరు మనసులోకి తెచ్చుకోకండి ఫ్రెండ్స్. ఎందుకు చెబుతున్నాను అంటే నా జీవితం ఒక ఉదాహరణ అండి. నేను కూడా చాలా కష్టాలు పడ్డానండి, చాలా బాధలు పెట్టారండి. ప్రతిరోజు కూడా గొడవలే ఫ్రెండ్స్. చాలా నరకంగా అనిపించేది, ఇంకా చనిపోవాలని కూడా అనుకునేదాన్నండి. కానీ బిడ్డల కోసం అలాగే బ్రతికాను. కానీ ఇప్పుడైతే ఆ బాబా గారు నాకు మంచి జీవితాన్ని ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే అత్తమామల పోరు లేదండి, భర్త మంచిగా అర్థం చేసుకుంటున్నారు. మా జీవితం అయితే ఇప్పుడు ప్రశాంతంగా ఉందండి. కాబట్టి ఫ్రెండ్స్, భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తాయండి. అందుకని మీరు ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోకండి ఫ్రెండ్స్. ఆ గొడవలు అనేవి కొద్ది రోజులు మాత్రమే ఫ్రెండ్స్. కాబట్టి ఎటువంటి తొందరపాటు చేయకండి. మీ బిడ్డల కోసం మీరు కొంచెం ఓపికగా సహనంగా ఉండండి. తప్పకుండా మీ భర్తలో మంచి మార్పు వచ్చేలా బాబాగారు చేస్తారండి. నాకు సహాయం చేశారు, మీకు చేస్తారు. మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.